Hi friends, welcome to my channel. ఈ రోజటి వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. బైక్ పైన వెళ్తున్న వివేక్ని జానుని చూస్తూ లక్ష్మి సంతోషపడుతూ ఉండగా అది గమనించిన అర్జున్ వాళ్ళ అమ్మగారు, వాళ్ళెవరో నీకు తెలుసా అమ్మా అని అడుగుతూ ఉండగా, అది అది తను తను అని సడన్గా, లేదండి మాకు తెలిసిన అమ్మాయిలాగా అనిపించింది కానీ కాదు, వాళ్ళెవరో నాకు తెలియదు అని లక్ష్మి అనేస్తుంది. ఇక అర్జున్ ఇలా అడుగుతూ ఉంటాడు, మీరు ఎప్పుడైనా వైజాగ్ వచ్చారా అని అడుగుతుండగా లక్ష్మి సమాధానం చెప్పదు. అప్పుడు లక్ష్మి వైపే అలా చూస్తూ ఉండిపోతాడు అర్జున్. రాలేదండి అని అనేస్తుంది లక్ష్మి. ఇక మరి నీ ఊరేంటమ్మా, నువ్వెక్కడుండేదానివమ్మా, నేను పుట్టక ముందు నీ వాళ్ళెవరమ్మా, నాకు ఒక్కసారి కూడా పరిచయం చేయలేదేంటమ్మా అని జున్ను ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి చెప్పలేక ఇబ్బంది పడుతూ ఉండగా జున్ను మాటలకి అర్జున్ వాళ్ళ అమ్మగారు ఇలా అంటూ ఉంటారు, జున్ను నీకు ఈ మధ్యలో తిండి తక్కువ అవుతుంది, మాటలు ఎక్కువ అవుతున్నాయి, నువ్వు కాస్త సైలెంట్గా ఉండు, చెప్పే టైం వచ్చినప్పుడు అమ్మే చెప్తుంది అని అనేస్తుంది అర్జున్ వాళ్ళ అమ్మగారు. ఇక కార్ పోనీరా అర్జున్ అని అంటుండడంతో కార్ స్టార్ట్ అవుతుంది. ఇక అలా బైక్ పైన వెళ్తున్న వివేక్ జానుని దేవయాని చూస్తుంది. ఛీ, వీళ్ళకి ఇంకా సిగ్గులేదు, ఎన్నిసార్లు తిట్టినా ఆ జాను మా వాడి వెంట పడుతూనే ఉంది, వీడికైనా బుద్ధి లేదు, దాన్ని ఎక్కించుకొని బైక్పై తింపుతున్నాడు అని మనసులో అనుకుంటూ డ్రైవర్ ఆ బైక్ ముందుకి కారు తీసుకెళ్ళి ఆపు అని అనగానే డ్రైవర్ ఆ బైక్ ముందుకు కారు తీసుకొని వెళ్ళి ఆపుతాడు. ఇక దేవయాని కిందికి దిగుతుంది. ఇక దేవయాన్ని చూసి జాను వెళ్ళి ఎదురుగా నిలబడుతుంది. ఇక జానుని దేవయాని తిడుతూ ఉంటుంది, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా, మా జీవితాల్లోకి రాకండి అని ఎన్నిసార్లు చెప్పినా మీకు సిగ్గురాదా, నువ్వు మీ అక్క చేసిన నష్టానికి మేము ఇంకా కోలుకోలేకపోతున్నాం, అటువంటిది ఇంకా ఏ కుట్ర మనసులో పెట్టుకొని మళ్ళీ నందన్ కుటుంబానికి కోడలిగా రావాలి అనుకుంటున్నావు, నా కంఠంలో ప్రాణముండగా నిన్ను ఆ గుమ్మంని కూడా తొక్కనివ్వను అని దేవయాని తిడుతూ ఉంటుంది. ఇక జాను అత్తయ్య గారు అని అనడంతో ఆ పిలుపే వద్దన్నాను, నిన్ను నేను కోడలిగా ఒప్పుకోలేను, నీకు సిగ్గుంటే ఇంకోసారి మా వాడితో తిరక్కు అని దేవయాని తిడుతూ ఉండగా ఇక జాను ఇలా అంటూ ఉంటుంది వివేక్ని, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా అని అనగానే వివేక్, అమ్మ తను ఎక్కలేదు, నేనే ఎక్కించుకొని వస్తున్నాను, తనని ఎందుకంటావమ్మా అలా అని వివేక్ అంటూ ఉండగా నీకు కూడా బుద్ధి లేదురా, ఒక్కసారి చెప్తే మాట వినవు. అయినా ఇంకొకసారి ఇలా మీరు బైక్ పైన కనబడితే చెప్తా మీ సంగతి, నిన్నేమి అనను, దాని కాలు చెయ్యో విరిచేస్తాను అని అంటుంది దేవయాని. పద అని డ్రైవర్తో దేవయాని వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అర్జున్ ఫ్యామిలీ మొత్తం వాళ్ళ ఇంటికి వెళ్తారు. లక్ష్మి, జున్ను ఆ ఇంటిని చూస్తూ ఆనందపడుతూ ఉంటారు. ఇల్లు చాలా బాగుంది అని జున్ను అంటుండగా ఇక నీకు నచ్చిందా అని జున్నుని అడుగుతూ ఉంటుంది అర్జున్ వాళ్ళ అమ్మగారు. ఇక అర్జున్ లక్ష్మితో ఎలా ఉంది లక్ష్మి గారు, ఇల్లు బాగుందా అని అడుగుతుంటే బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉంది, పీస్ఫుల్గా ఉంది, ఇంకా ఏవో పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా ఉన్నట్టు అనిపిస్తున్నాయి అని చెప్తూ ఉంటుంది లక్ష్మి. ఇక నీకు ఇల్లు ఇష్టమా అని జున్ను అడుగుతుండగా అవును ఇష్టమే నాన్న, ఎందుకంటే అర్జున్ పుట్టింది ఇక్కడే, మేము ఇక్కడే చాలా రోజులున్నాం అని అర్జున్ వాళ్ళ అమ్మగారు చెప్తుండగా జున్ను మరి ఢిల్లీకి ఎందుకు వెళ్ళిపోయారు గ్రానీ అని అడుగుతుంటే పరిస్థితులు నాన్న ఒకేసారి చెప్పిరావు కదా, అందుకే వెళ్ళాల్సి వచ్చింది అని అంటుంటుంది అర్జున్ వాళ్ళ అమ్మగారు. ఇక ఆ చెల్మయ్య ఇలా అంటుంటాడు, బాబుగారేమో ఆఫీస్కి వెళ్ళిపోతారు, మీరేమో పూజలు పునస్కారాలు అంటూ పూజ గదికి పరిమితమైపోతారు, నేను వంటగదికి పరిమితమైపోతాను. ఇక ఆలోచించాల్సింది జున్ను స్కూల్ విషయం ఒక్కటే అని చలమయ్య అనగానే అర్జున్ ఆ విషయం కూడా నేను ఆలోచించాను, ఒక స్కూల్ కూడా చూశాను, అక్కడ వాళ్ళతో మాట్లాడాను కూడా, ఇక అప్లికేషన్ నింపడం ఒకటే లేట్ అని అనగానే ఇక చలమయ్య అబ్బో అర్జున్ బాబు జున్ను గూర్చి బాగానే ఆలోచిస్తున్నాడు అనగానే అర్జున్ మాటలు వింటున్న లక్ష్మి కూడా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అర్జున్ వాళ్ళ అమ్మగారు లక్ష్మి గూర్చి కూడా ఆలోచించాలి అనడంతో షాక్ అవుతూ ఉంటుంది లక్ష్మి. అదేనమ్మా, నీకు ఏ లోటు రాకుండా చూసుకోవాలి అంటున్నానంతే అని అర్జున్ వాళ్ళ అమ్మగారు అనేస్తారు. ఇక అమ్మ నేను ఆఫీస్కి వెళ్తాను అని అర్జున్ అనగానే కాళ్లకు చక్రాలు కట్టుకున్నట్టు ఇప్పుడే వచ్చి అప్పుడే వెళ్ళడం ఏంట్రా అని అంటుండగా లేదమ్మా నేను ఈ ఊర్లో అడుగు పెట్టానని, బిజినెస్లోకి ఎంటర్ అయ్యానని వైజాగ్ మొత్తం ఒక్కసారి తిరిగి చూడాలి, అంతేకాదు రేపు డీలింగ్ పెట్టుకపోయే కంపెనీ చాలా పవర్ఫుల్ అమ్మా, అందరూ నా వైపు తిరిగి చూడాలన్నా నేను ప్రాజెక్ట్లో విన్ అవ్వాలి అన్నా ఇప్పటి నుండే నేను నా ప్రయత్నాలు మొదలు పెట్టాలమ్మా అని అంటుండగా లక్ష్మి రేపు డీలింగ్ ఏ కంపెనీతో అని అడుగుతుంది. అప్పుడు లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అని అంటాడు అర్జున్. ఇక లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, నాకు కొటేషన్ వేయడంలో కాస్త అనుభవం ఉంది, మీకు సాయంగా ఉంటాను అని లక్ష్మి అనగానే ఇక అర్జున్ వాళ్ళ అమ్మగారు మేము జున్నుని చూసుకుంటాం, నువ్వు లక్ష్మిని నీతో పాటు తీసుకెళ్ళు నానా అని చెప్తూ ఉంటుంది. అలాగే అని అర్జున్ లక్ష్మి ఇద్దరు కంపెనీకి బయలుదేరుతారు. ఇక కంపెనీకి వెళ్ళగానే అక్కడ స్టాఫ్ని గైడ్ చేస్తూ లక్ష్మి తన పనిని చేసుకుంటూ పోతుంది. ఇక లక్ష్మిని చూస్తూ అర్జున్ చాలా ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఏమీ తెలియని అమాయకపు అమ్మాయిలాగా కనపడుతుంది, కానీ ఎంతమందిని ఇంతలా గైడ్ చేస్తుంది, తన పనిని తాను చేసుకుంటుంది, ఇంత ఎక్స్పీరియన్స్ ఉందా ఈ అమ్మాయికి, ఇంతకుముందు ఎక్కడైనా జాబ్ చేసిందా అని అర్జున్ మనసులో చాలా ప్రశ్నలు తలెత్తుతూ ఉంటాయి. ఇక లక్ష్మి గైడ్ చేయడం అయిపోయాక కంప్యూటర్ ముందు కూర్చొని ఇక తను కొటేషన్ రెడీ చేసి అర్జున్ దగ్గరికి తీసుకొస్తూ ఉంటుంది. ఇక అర్జున్ ఆ కొటేషన్ని చూస్తాడు. ఇక లక్ష్మిని కూడా చూస్తూ పరిశీలిస్తూ ఉంటాడు. ఇక ఇది ఓకే కానీ దీనిపై ఇంకాస్త స్టడీ చేయాలి అని అంటూ వేరే స్టాఫ్ మెంబర్ని పిలిచి, నేను ఒక ఫైల్ రెడీ చేయమన్నాను కదా, లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వాళ్ళు వేసే కొటేషన్స్ అన్నీ రెడీ చేయమన్నాను కదా అని అడుగుతూ ఉంటాడు అర్జున్. చేశాను సార్, ఇప్పుడే తీసుకొస్తాను అని అంటూ అతను ఆ ఫైల్ తీసుకొచ్చి అర్జున్కి ఇస్తాడు. ఇదేంటి సార్ ఎందుకు ఇలా అని లక్ష్మి అడుగుతుండగా, ఇక వాళ్ళ మైండ్ సెట్ మనకు అర్థం కావడానికి ఏ ప్రాజెక్ట్కి ఎలా కోట్ చేస్తారో మనం అర్థం చేసుకుంటే మనం ఈ కోట్ని సరిగ్గా వేయొచ్చు అని అంటుంటాడు అర్జున్. ఇక ఓకే సార్, నేను స్టడీ చేసి మళ్ళీ కొటేషన్ రెడీ చేసి తీసుకొస్తాను అని లక్ష్మి అంటుండగా, మనకంత టైం లేదు అని అర్జున్ అనేస్తాడు. అప్పుడు లక్ష్మి, పడిపోతున్న ఈ కంపెనీని నిలబెట్టడానికే ఇక్కడికి వచ్చాం, ఆ మాత్రం కష్టపడలేమా? లేదు సార్, ఇన్ టైంలోనే నేను కొటేషన్ రెడీ చేసి మీకు తీసుకొచ్చిస్తాను, నన్ను నమ్మండి సార్ అని అంటూ ఆ ఫైల్స్ని తీసుకెళ్ళి లక్ష్మి కొటేషన్ రెడీ చేస్తూ ఉంటుంది. ఇక నందన్ కుటుంబం నుండి మిత్ర కూడా లక్ష్మి లక్కీ లక్కీ అని పిలుస్తూ కిందికి వస్తుండగా, ఎక్కడికి నాన్న అని జయదేవ్ నందన్ అడుగుతూ ఉంటాడు. కంపెనీకి అని అనగానే, ఏంటి ఈ టైంలోనా, ఇప్పుడే వచ్చావు కదా అని జయదేవ్ నందన్ అంటూ ఉంటాడు మిత్రాని. ఇక లేదు, అర్జున్ సిటీలోకి వచ్చాడట, రేపు అతనితో డీలింగ్ ఉంది, కొటేషన్ వేయాలి, ఇప్పుడే మనం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది కదా అని మిత్ర అంటుండగా, ఇక అర్జున్ గుచ్చి ఇలా చెప్తూ ఉంటాడు జయదేవ్ నందన్, నేను బిజినెస్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో వాళ్ళ నాన్నగారితో నాకు ఆరోగ్యకరమైన పోటీ ఉండేది. ఇక ఆ తర్వాత ఆ అబ్బాయి ఎంటర్ అయ్యాడు, వయసు చిన్నదైనా అనుభవం పెద్దది, ఇక వేసే ప్రతి అడుగు ఆచి తూచి వేస్తాడు, వేశాడంటే వెనక్కి తిరిగి చూడడు అని జయదేవ్ నందన్ అంటుంటే అరవిందమాలిని అవును చాలా పవర్ఫుల్, ఇక ఎదుటికి ఏ వ్యక్తి వచ్చినా ఓడించేదాకా ఊరుకునే మనస్తత్వం కాదతంది అని అరవిందమానిని అంటుండగా ఇంకా కాస్త పవర్ఫుల్ అని అంటుంటాడు జయదేవ్ నందన్. ఇక మిత్ర ఇలా అంటుంటాడు, ఎంత పవర్ఫుల్ అయినా నా పవర్ ముందు కాస్త తగ్గాల్సిందే అని అంటూ, సరే లక్కీకి చెప్పండి తొందరగా వస్తానని అంటూ మిత్ర కంపెనీకి బయలుదేరుతాడు. ఇక లక్ష్మి ఆ ఫైల్ని స్టడీ చేస్తూ కొటేషన్ రెడీ చేయడానికి చూస్తూ ఉంటుంది. అర్జున్ కాఫీ తాగుతాడు. ఇక లక్ష్మి చాలా హెడేక్గా ఫీల్ అవుతూ ఆ ఫైల్ని స్టడీ చేస్తూ ఉండగా ఇక అర్జున్ కాఫీ తెచ్చి అక్కడ పెట్టి కాఫీ అని అంటూ వెళ్ళిపోతాడు. మరోవైపు మిత్ర ఒక కొటేషన్ని చక్కగా రెడీ చేసి తన స్టాఫ్ మెంబర్స్కి చూపిస్తూ ఉండగా వాళ్ళు మాత్రం ఇలా అంటుంటారు, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేస్తున్నట్టున్నారు అని మిత్రాని అంటుండగా ఎందుకలా మాట్లాడుతున్నారు అని మిత్ర అంటుంటాడు. కాదండి, అర్జున్ ఒకప్పుడు పవర్ఫుల్లే కావచ్చు, అతని బిజినెస్ పీక్స్లో ఉండొచ్చు, కానీ అది పాస్ట్, ఇప్పుడు ఏ డీలింగ్స్ లేదు, ఆ కంపెనీ దివాలా తీసే స్టేజ్లో ఉంది, అటువంటప్పుడు కొటేషన్ గురించి మళ్ళీ ఆలోచించడం తప్పనుకుంటా అని స్టాఫ్ మెంబర్స్ అనగానే ఓకే మీ సజెషన్స్కి thank you, నేను వేరే కొటేషన్ రెడీ చేస్తాను అని ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉంటాడు మిత్ర. లక్ష్మిని చూస్తూ ఆశ్చర్యపోతూనే ఉంటాడు అర్జున్. ఇక లక్కీ ఇంట్లో చాలా మారం చేస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్నగారు మిత్ర వస్తేనే అన్నం తింటాను అని అంటుండగా అరవింద బుజ్జగిస్తూ ఉంటుంది. ఏంటమ్మా పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలి, బుద్ధిగా ఉండాలి అని అంటూ ఉంటుంది అరవింద. నేనేం చేశాను ఇప్పుడు అని లక్కీ అంటుండగా, ఏంటే రెండు ముద్దలు అన్నం తిని పడుకోమంటే మాతో ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తున్నావు అని అరవింద లక్కీని అంటుండగా దేవయాని వస్తుంది. పిల్లల్ని అలా గారాబం చేస్తే అలాగే అవుతారక్క, నాలుగు తగిలించి తినిపియక అని దేవయాని అంటూ ఉంటుంది. పిల్లల్ని కొడితే ప్రాబ్లం సాల్వ్ అవుతుందా అని అరవింద అంటూ ఉంటుంది. ఇక లక్కీ కోపంగా చూస్తూ ఉంటుంది దేవయానిని. ఇక ఆ కొటేషన్లో లక్ష్మి అనుభవం గెలుస్తుందా, మిత్ర ఓవర్ కాన్ఫిడెన్స్ గెలుస్తుందా, అర్జున్ కంపెనీకి టెండర్ దక్కనుందా, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.